చాలా రకాలు వ్యక్తిగత సాయాలు చేశాడు.
హ్మ్. హ్మ్.
తోపుడు బళ్ళు ఇప్పించడమా, ఇస్త్రీ బళ్ళు ఇప్పించడమా, లేకపోతే పంపులు వేయించడమా, బోర్లు వేయించడమా, ఇట్లాగా మంగళగిరి నియోజకవర్గంలో నాకు తెలిసి ఈ 5 ఏళ్లలో కనీసం ఒక 50 నుంచి 100 కోట్లు ఖర్చు పెట్టుంటాడు ఆయన 5 ఏళ్లలో.
హ్మ్. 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 హ్మ్.
రెగ్యులర్గా టచ్లో ఉంటా ఉన్నాడు అక్కడ.
హ్మ్.
కాబట్టి అక్కడ లోకేష్కి ఒక పాజిటివ్ ఉంటుంది.
హ్మ్.
రెండవది ఏమైందంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డిని పక్కన పెట్టడం, అతను పని చేస్తున్నాడు కానీ మనస్ఫూర్తిగా చేస్తున్నాడు అనేది డౌట్ నాకు.
అవును. హ్మ్.
నెంబర్ 2 వచ్చేటప్పటికి ఫస్ట్ గంజి చిరంజీవిని ప్రకటించి మళ్ళీ అది మార్చడం, అతను ప్రేమగా పనిచేస్తున్నాడు అంటే డౌటే.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి కొత్త అమ్మాయి కావడం, మురుగుడు హనుమంతరావు గారి మీద ఉన్నటువంటి ఒక నెగిటివ్ ఏంటంటే ఆయన ఇలా మాంగారి మీద ఉన్నటువంటి నెగిటివ్, వెళ్తే టీ కూడా ఇవ్వడం అనేటువంటిది, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి మైనస్లు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ సిచ్యుయేషన్లో ఎంతవరకు పాజిటివ్ ఉంటుందనేది చెప్పలేం.
హ్మ్. అంటే మంగళగిరి విషయంలో ఈసారి ఏమన్నా రాంగ్ డెసిషన్ తీసుకున్నారు అనే పరిస్థితి వినాల్సొస్తదా?
అంటే ఆప్షన్ లేదు అక్కడ తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
వైసీపీ.
ఎందుకంటే
ఎందుకు ఆప్షన్ లేదు? గంజి చిరంజీవి ఆల్రెడీ ముందనుకున్నది. ఆయనకిచ్చేసున్నా అయిపోయేది.
సమస్య ఏంటంటే గంజి చిరంజీవి సిన్సియర్గా ఎఫర్ట్ పెట్టడం మానేశాడు అతను.
హ్మ్. హుహు. అంటే ఆయనకి సీటు ఆహా!
తెలుగుదేశంతో కమిట్ అయిపోయాడని ఒక డౌటు
హ్మ్. అంటే ఆయనకి సీట్ రాదని తెలిసిన తర్వాత ఎఫర్ట్ పెట్టలేక.
నాకున్న అవగాహన.